విలువ గొప్పది ఆలోచన చేయరో ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
అరెరెరే, ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరో ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను
ఆచరణలో పెట్టకుంటే ఆగమైపోతురు ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
తప్పటడుగులేయకండి ఆపదలో చిక్కకండి.
తప్పటడుగులేయకండి ఆపదలో
అరెరెరే, తప్పటడుగులేయకండి ఆపదలో చిక్కకండి.
తప్పటడుగులేయకండి ఆపదలో చిక్కకండి.
పెద్దల మాటలు సద్దన్న మూటలు ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
అరెరెరే, ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
మిడిమిడి జ్ఞానములోన మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానంలోన మిత్రులతో కలిసిపోయి,
అరక్షిత లైంగికముతో ఆగమై ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
20 ఏళ్ల వయసులోన 60 ఏళ్ళు వచ్చినట్లు,
20 ఏళ్ల వయసులోన 60 ఏళ్ళు వచ్చినట్లు,
అయ్యో 20 ఏళ్ల వయసులోన 60 ఏళ్ళు వచ్చినట్లు,
20 ఏళ్ల వయసులోన 60 ఏళ్ళు వచ్చినట్లు,
నూరేళ్ల జీవితాన్ని కాపాడుకుంటిరో వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
నేటి బాలలే రేపటి పౌరులన్న మాటలను,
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 ఆరోగ్యంగుండి ప్రజలను ఆదుకోవాలిరో వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది
కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు ఓ వయసు పోరగా.
20 ఏళ్ల వయసులోనే 60 ఏళ్ళు వచ్చినట్టు,
20 ఏళ్ల వయసులోనే 60 ఏళ్ళు వచ్చినట్టు,
నూరేళ్ల జీవితాన్ని పాడు చేసుకుంటారు. వయసు పోరడా, ఓ వయసు పోరడు, ఓ వయసు పోరడా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరడు, ఓ వయసు పోరడా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు.
నేటి బాలలే రేపటి పౌరులని తెలుసుకోండి.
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 లైంగికంతో ఆగమైపోకురో.
అరక్షిత లైంగికంతో ఆగమైపోకురో.
అడుగులయ్యకండి ఆపదలో చిక్కకండి.
తప్పటడుగులెయ్యకండి ఆపదలో చిక్కకండి.
తప్పటడుగులయ్యకండి ఆపదలో చిక్కకండి.
తప్పటడుగులెయ్యకండి ఆపదలో చిక్కకండి.
పెద్దల మాటలు మళ్ళీ సజ్జన్న మూటరో. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరడో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరడో, ఓ వయసు పోరడా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరడా.
మిడిమిడి జ్ఞానంతో నీ మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానంతో నీ మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానంతో నీ మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానంతో నీ మిత్రులతో కలిసిపోయి.
అన్న, అన్ని మంచిగానే చెప్పినావు. ఎయిడ్స్ వ్యాధి ఎట్లా వస్తుంది, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది, అన్ని మంచిగానే చెప్పినావు. కానీ మరి మాసంటి యూత్కి ఏం లేదా?
అరే మీ యూత్ కూడా ఉన్నది, యూత్ బూతులకు కూడా ఉన్నది. అరే ఒక పాట ద్వారా చెప్తాం బిడ్డ.
ఏంటిదో చెప్తా. చెప్పు.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరడో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరగా,
ఓ వయసు పోరడో, ఓ వయసు పోరడా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు. ఓ వయసు పోరడా.
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను,
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను,
ఆచరణలో పెట్టకుంటే ఆగమైపోతావు. ఓ
వయసు పోరడా, ఓ వయసు పోరడా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు ఓ వయసు పోరడు.
ఆ,
ఇంకోటి తీసుకొచ్చి అది ఆడబెడతాను, ఆ పని నేను చేస్తా అనుకోవద్దు నువ్వు.
అవు
ఇక పోయినావనుకో సరైన పద్ధతిలో అది నిగ్రహంగా ఉండి మంచిగా వాడుకొని నువ్వు నీ ఆటలు వాడుకోవాలి.
అవు. ఓ అన్నా, నాకెరికే నాకెరికే తెచ్చి ఎలుకు అడిగి చేతగల పని చేసిన మళ్ళా కడుపులో.
ఏ ఏలు కాదే స్వామి, ఏలు కంటాడు ఎవరు
ఆ,
కోరారి
బిడ్డ.
ఆ, ఆ,
నిగ్రహంగా అంటే ఏంటంటే ఇప్పుడు మన తమ్ముడు ఉండు పోరగాడు, ఆ కాలేజీ అయిపోయింది, డిగ్రీ దాకా పోయిండు, 25-26 ఏళ్ళు ఉన్నాయి.
అవు అవు అవు.
అమ్మో ఈడు అటు ఇటు పోకుండా నిగ్రహంగా ఏ లేదు నేను భార్యను చేసుకునే నిమ్మలంగా ఉండాలనే ఆలోచన ఆయనకి రావాలి.
ఆ, ఉంటుంది.
ఎద్దు కాక ముక్షికం వేసినట్టుగా అది
గట్ల. ఇక బి అన్నాం అనుకో, ఇక బీలో ఏమైతే దొరికానా
ఆ, మొత్తం బిగుసుకపోవాలి ఇట్లే.
అట్ట కాదు బిడ్డు.
ఆ,
ఆ బీలో ఏం చేయాలంటే భార్య పెళ్లి చేసిన తర్వాత జీవిత భాగస్వామితోటే వాళ్ళు
ఆ, ఆ, ఆ,
ఆ
కలిసిపోవాలి.
కలిసిపోవాలి, ఉండాలి.
పెళ్ళంతోనే ఉండాలి.
గట్ల.
అది
అమ్మో బాగానే చెప్పినావు.
మరి సి అంటే ఏంది?
మరి సి అంటే ఏంద్రు?
సి అంటే అయితే ఏంటంటే ఈ రెండింటికి వీలు కావట్లేదు.
ఆ, ఆవు
ఆ 20 రోజులకు నాడు, నెల రోజులకు నాడు బయటికి అటు ఇటు పోతా ఉండు బాడుకావు.
పోతా ఉన్నాడు. ఆవు.
ఈ బాడుకావు ఊరికే వద్దురా వద్దురా అంటే ఆడికే పోతుండు. కాబట్టి
ఆ,
గణేష్
వీడు పోతే ఇప్పుడు సరైన పద్ధతిలో కండోం వాడుకోవాలి బిడ్డ.
అంటే
ఓ అన్న, కాండోమా? మరి ఎప్పుడు పోయినా డైరెక్ట్ అట,
ఏ ఎటాకైతే పోతావు బిడ్డు,
అంతేనా?
పోరారే
పోతావు నువ్వు పోతావు అంటారు ఇక.
ఏ ఆ,
అంట కాదు, మనం ఎప్పుడైనా ఎండ కట్టి పోతుంటే వర్షానికి గొడుగు పెట్టుకోవా?
ఆ, ఏ పెట్టుకోను నేను అసలే, నాకు కాలు కదా.
ఎందుకు పెట్టుకోవు? ఎండ నుండి వాన నుండి కాపాడాలంటే గొడుగు ఎట్ట కాపాడుతుందో కండువు గడ్డ కాపాడుతుంది బిడ్డ.
ఆ, అట్లా అంట.
ఈ హెచ్ఐవి రాకుండా కండమే కాపాడుతుంది.
మనం చాలా రోజులు బతకాలంటే ఈ కాండం అనేది వాడాలి అంటావు.
అసలు మంచిది అయితే కొసలు దానికి ఆడిపోయినట్టు అసలు నువ్వు పోకుంటుండే దానికి ఏందే?
అంతే, నిజమేనా, వాస్తవం చెప్పినావు.
ఓరి బిడ్డ, అంతేకాదు ఇంకో డౌట్ కూడా వస్తుంది.
ఏంటి?
ఇక మీరు అడగలే కానీ నేనే అడుక్కుంటున్నా కానీ మరి కండోం ఏడ దొరుకుతుంది అనే డౌట్ వస్తుంది నీకు.
ఆ,
అరే నా డౌట్ అదే, నా నోట్లో నా నీకాంచి వచ్చింది.
అవునవును.
అమ్మో చూసినావే.
ఇప్పుడు మేము పల్లెటూరులో ఉంటుంది, మా జనగా దగ్గర ఊరా, మా ఊర్లో కాండం దొరుకుతాయి. మరి ఎట్లా ఏడ దొరుకుతాయి?
వరారే నీ మీద కనువలు ఉన్నాయా? అదే కదా
కాండం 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 కాదురా, కాండం అంటాడు.
కండోం అంటే వామ్మ, ఇక ఇంకా ముత్తుకుంది వ్యవహారం.
అది దేనికి వాడతారు మరి?
ఇక చెప్తున్నా విను బిడ్డ, మెడికల్ షాపులు ఉంటాయిగా మన ఊర్లే, మెడికల్ షాపులలో ఖచ్చితంగా కండోములు అమ్ముతారు.
అది ఎట్లా వాడాలి? ఆ, అమ్ముతారు.
10 రూపాయలు 20 రూపాయలు ఆ కండోములు తీసుకొని ఇక తప్పదురా నాయన ఇక పోవాలి అనుకున్నప్పుడు అవి తీసుకొని వాడుకోవాలి.
ఆ, అవు.
తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా,
హెచ్ఐవి వ్యాధి గురించి అన్నలారా, తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా.
ఆడు హెచ్ఐవి వ్యాధి గురించి అన్నలారా, తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా.
అరే అరే, హెచ్ఐవి వ్యాధి గురించి అన్నలారా, తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా.
వివరంగా చెప్తాము అన్నలారా, తెలుసుకోండి మసులుకోండి తమ్ములారా.
వివరంగా చెప్తాము అన్నలారా, తెలుసుకోండి ముసురుకోండి అన్నలారా.
మనమంతా ఆరోగ్యంగా ఉంటే చూడరా, మనమంతా ఆరోగ్యంగా ఉంటే చూడరా, దేశమంతా బాగుంటది తమ్ములారా.
మనమంతా ఆరోగ్యంగా ఉంటే తమ్ముడా, దేశమంతా ఆరోగ్యంగా ఉంటుందిరా.
వానా, ఇగో హెచ్ఐవి గురించి బాగా చెప్పినావన్నా. మా ఊళ్ళో కూడా, మా ఊళ్ళు ఉన్నారుగా, కొంతమందికి చెప్పాలి దాన్ని ఎట్లా నిరోధించాలని.
అవు
ఇంకోటి తమ్మి, రక్త మార్పిడి ద్వారా రాకుండా ఉండాలంటే ఇప్పుడు మనం నాలుగు ముచ్చట్లు చెప్పినాంగా, సూదులని, పరాయిలతోటి పోయినప్పుడు స్త్రీలతోటి సంపర్కం
అవు అవు
రక్షణ లేదు శిక్ష అని.
చేస్తారు కదా, ఇట్లాంటి ముచ్చట్లు చెప్పినాం కదా.
అవు.
అయితే రక్త మార్పిడి ఒకటి ఉంది దానిలో. ఈ రక్త మార్పిడి మనం ఏడబడితే ఏ దవాఖానలో పడితే ఆడబడితే ఈడబడితే ఏ మామూడు పట్టు మామంది కూడా బి పాజిటివ్ నాది ఏ పాజిటివ్ అని పుచ్చుకుంటారు చూసావా?
ఏ తీవా ఎక్కి ఎక్కి అంటాం.
ఇట్లా కాదు,
అట్లా
ఓ అట్ట కాదా?
అట్ట కాదు, ప్రభుత్వంతో ఆమోదం పొంది
అట్లా కాదు.
పరీక్షలు చేయించాలి నేను.
పరీక్షలు చేయించే ఉంచుతారు. ప్రభుత్వ బ్లడ్ బ్యాంకులలో రెడ్ క్రాస్ బ్లడ్ బ్యాంక్ ఉంది కదా, అట్లా ఆ బ్లడ్ బ్యాంకుల నుంచే తీసుకొచ్చుకొని రక్తం ఎక్కించుకోవాలి.
గుర్తింపు పొందిన. అవు.
తాగాలి.
ఓ ఆరే, కలుషితమైన సూదులు సిరంజీలు వాడకూడదు. ఎప్పుడు డిస్పోజల్ సిరంజీలను వాడాలి. సూదుల ద్వారా మత్తు మందులు తీసుకోకూడదు. సూదుల ద్వారా మత్తు మందులు వాడేవారు తగిన సూదులు వాడిన సూదులు కొత్త సూదులతో మార్చుకునే అవకాశం కూడా ప్రభుత్వం మనకు కల్పిస్తున్నది.
వానా, నాకు డౌట్ వచ్చింది. ఇప్పుడు హెచ్ఐవి సోకిన తల్లి ఉందనుకో, మరి తల్లి నుండి బిడ్డకు హెచ్ఐవి సోకకుండా ప్రభుత్వం వాళ్ళు ఏదో రక్షణ చేస్తారట, అదేనా?
అదేంటిదో చెప్పారు.
అది నిజమే అంటావా?